మన భారతదేశంలో అత్యంత ప్రమాదకరమైనది ఏంటో తెలుసా? సెక్యులరిజం. ఎందుకంటే ఇది కేవలం హిందువులు మాత్రమే పాటించేటటువంటి బ్రహ్మ పదార్థం. వాళ్ళని ఏమార్చి నిద్రాణంలో ఉంచేటటువంటి ఒక విషపు భావజాలం అన్నా కూడా తప్పేమీ లేదు. తమిళనాడు ఉదాహరణగా తీసుకుందాం. అక్కడ పాలకులే డైరెక్ట్గా సనాతన ధర్మాన్ని ఇష్టారీతిన తిడుతూ ఉంటారు, వ్యాధులతో పోలుస్తూ ఉంటారు. తద్వారా ఏమవుతుంది? ఆ ధర్మానికి ఎగైనిస్ట్గా లేదా ఆ ధర్మం నుంచి వెళ్ళిపోయి ఎగైనిస్ట్గా మారినటువంటి వాళ్ళందరూ కూడా సంతృప్తి పొందుతారు. అంటే హిందూ ధర్మాన్ని తిట్టడం వల్ల ఇతర మతస్థుల్లో కొంతమంది మత ఛాందస్వాదులు, వారు ఎంత శాతం ఉంటే అంత శాతం సంతృప్తి పొందటం వల్ల అదొక ఓటు బ్యాంకుగా తయారవుతుంది. హిందువులు ఎలాగో కులపరంగా ఈ సెక్యులరిజం పరంగా విడిపోయి ఉంటారు కనుక ఇది ఎలాగో ఓటు బ్యాంకు కాదు. కులాల పరంగా ఏదన్నా కొన్ని గ్యాలములు వేసేస్తే వాళ్ళు సెట్ అయిపోతారు. ఇదొక లాజిక్, ఇదొక లెక్క పొలిటీషియన్స్కి ఉంటుంది. ముఖ్యంగా దేశభక్తి ధర్మనిరతి లేనటువంటి పార్టీలకి, ఆయా పొలిటీషియన్స్కి. తమిళనాడులో ఎప్పుడు కూడా ఇదే గేమ్ ఆన్లో ఉంటుంది. పెరియార్ భావజాలం పేరు చెప్పుకొని అప్పుడు ఆయన, ఇప్పుడు వీళ్ళు ఇదే ముందుకు సాగిస్తూ ఉన్నారు. వాళ్ళ కుటుంబాలు కుటుంబాలు హాయిగా రాజుల్లాగా బ్రతుకుతూ ఉన్నారు. వీళ్ళు అంటారు రాచరికమని, ఇదని అదని, కానీ కంటికి కనిపిస్తోంది కదా. ఎంతసేపు ఆ స్టాలిన్ కుటుంబం తప్ప తమిళనాడులో ఏం కనిపిస్తుంది? పాలిస్తే ఆ కుటుంబం, లేకపోతే ఈ కుటుంబం అన్నట్లుగా ఉంటుంది. అయితే ఇక్కడ ఈ తమిళనాడులో దేవాలయాల మీద జరుగుతున్నటువంటి దాడులు ఏ విధంగా ఏ స్థాయిలో ఉన్నాయో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. దేవాలయాలంటే ట్యాక్స్ కట్టాలంట, దేవ ఆదాయాన్ని దోచుకోవాలంట. చిదంబరం వంటి దేవాలయాల్ని కూడా, అంటే తరతరాలుగా రక్షించబడుతున్నటువంటి ఆ ఆలయాల్ని కూడా ఎండోమెంట్ పరిధిలోకి తీసుకురావాలంట. సరే, ఆ డబ్బునేమన్నా హిందూ ధర్మోద్ధరణకు వాడతారా అంటే లేదు, ప్రభుత్వ పథకాలకు వాడేస్తారంట. అంతేకాదు, ఇతర మతాల వారికి ఏమన్నా హజ్ యాత్రలు లేకపోతే ఇంకేమన్నా జెరూసలం యాత్రలు ఉంటాయి కదా, వాటికి కూడా వాడతారు. ఎందుకంటే హిందువులు తేరగా ఉన్నారు కాబట్టి. అంతేకాదు, ఈ దేవాలయాల్లో ఒక పరంపర, ఒక ఆచారము, ఒక ఆగమము ఇలాంటివి ఉంటాయి కదా, అవేమీ వద్దు, మేమే అర్చకులకు శిక్షణ ఇస్తాము, వాళ్ళని మేము రిక్రూట్మెంట్ లాగా తీసుకొని ఆయా ఆలయాల్లో పెడతాము, వాళ్ళు తాగి తందనాలు ఆడితే తద్వారా సనాతన ధర్మాన్ని బ్లేమ్ చేస్తాము. ఇక్కడ సాగుతున్నటువంటిది ఇదే. తాజాగా ఒక దారుణమైన ఘటన చోటు చేసుకుంది చిదంబరం నటరాజ దేవాలయంలో. ఒకసారి ఆ డీటెయిల్స్ చూస్తే మీకే అర్థమైపోతుంది. విశ్వ గారు అందించినటువంటి కథనం ఇది. దేవాలయంపై దాడి, చట్టం ముసుగులో సాగుతున్న రాజకీయ అరాచకం. ఈ దృశ్యం ఈ దేశంలోని నీచ రాజకీయాల ఫలితం. ఇది కేవలం ఒక వ్యక్తి చేసిన ఉన్మాద చర్య కాదు. ఇది ఈ దేశంలో వేళ్ళూనుకుంటున్న అత్యంత ప్రమాదకరమైన రాజకీయ విష సంస్కృతికి పరాకాష్ట. ఇది ఒక పవిత్ర స్థలంలో జరిగిన దైవనింద మాత్రమే కాదు, సమాజాన్ని రెచ్చగొట్టి వ్యవస్థల్ని కూల్చే ఒక యోచిత కుట్ర.
వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది. ఒక వ్యక్తి గర్భగుడి వద్దకు వెళ్ళి అభిషేక ద్రవ్యాలను అపవిత్రం చేస్తూ తనపై పాలు పోసుకుంటూ ఉన్నాడు. దేవుడు లేడు అంటూ అరుస్తూ ఉన్నాడు. అరుస్తూ హేళన చేయడం అత్యంత దారుణమైన విషయం ఇక్కడ. ఇది నాస్తికత్వం కాదు, ఇది ప్రకటిత అవమానకర యుద్ధం హిందువులపైన. భక్తుల మనోభావాలను కావాలని కించపరచడమే దీని అసలు లక్ష్యం. ఇక్కడ మనం అర్చకుల నిస్సహాయతను కూడా గమనించవచ్చు. నిశ్చేష్టులై నిలబడడానికి కారణం ఏమిటి అంటే వాళ్ళంతా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం దుర్వినియోగ భయం. అడ్డుకుంటే కుల వివక్ష, బయటకు పంపితే దౌర్జన్యం, చివరికి ధర్మాన్ని కాపాడాల్సిన వారే నేరస్తులుగా నిలబడాల్సిన పరిస్థితి రావచ్చు. చట్టాన్ని రక్షణ కవచంగా మార్చుకుని హిందూ సంస్కృతిపై దాడి చేసే ఈ రాజకీయ వ్యూహం సమాజానికి నిజంగా గొడ్డలి పెట్టు వంటిది. దీనిపైన కూడా కుహనా మేధావుల విషపూరితమైనటువంటి కథనాలు ఉంటాయి. ఈ ఘటన తరువాత వెంటనే ద్వేషాన్ని వ్యాప్తి చేసేవారు అసలు విషయాన్ని పక్కన పెట్టి దైవనిందను ప్రశ్నించే వారిపై కథనాలు మొదలెడతారు. దళితులకు ఆలయ ప్రవేశం లేదా, పాలతో స్నానం చేసే హక్కు వారికి లేదా అంటూ. ఇక మీడియా మీడియా పాత్ర ఇంకా ప్రమాదకరం. బ్రాహ్మణుల్ని అవమానించడం పెద్ద జీతం కాబట్టి ఈ కథనాన్ని ఒక నెలపాటు అమ్ముతారు. హిందూ సంప్రదాయం అవమానం టీఆర్పీ, బ్రాహ్మణుల అవమానం రేటింగ్స్, సమాజ విభజన వ్యాపారం. ఇది హక్కుల పోరాటం కాదు, ఇది ఉద్దేశ్యపూర్వక విధ్వంసం, ఇది ఉద్దేశ్యపూర్వక రెచ్చగొట్టే రాజకీయ నాటకం. ఒక దళితుడు భక్తుడిగా గుడికి వెళితే ఈ సమాజం గౌరవిస్తుంది. అదే వ్యక్తి దైవనింద చేస్తే ప్రశ్నించటం కూడా సమాజ ధర్మమే. కానీ ఆ ప్రశ్నకే దళిత వ్యతిరేకి ముద్ర వేయటానికి ఒక రాజకీయ యంత్రాంగం సిద్ధంగా ఉంటుంది. ద్వేషమే సిద్ధాంతంగా మారిన ఈ రాజకీయాల్ని మనం ఇక్కడ గమనించాలి. మరో ప్రమాదకరమైన నిజం ఏమిటంటే, కొంతమంది నాయకులకు తమ లబ్ధి కోసం ఒక వర్గాన్ని ఎప్పటికప్పుడు శోషితులు, వంచితులు, పీడితులు అంటూ ఒక స్థిరమైన ద్వేష భావజాలంలోకి నెట్టుతూ హిందూ మతాన్ని, దేవతల్ని అవమానించడమే ఒక సిద్ధాంతంగా మారింది. ఇలాంటి పని మరే వేరే మతంలో జరిగితే ఆ పరిణామాలు ఎంత తీవ్రంగా ఉంటాయో ఊహించలేం, అందరికీ తెలుసు. కానీ హిందూ ఆలయాల విషయంలో జరుగుతున్న ఇలాంటి ఆగడాలు, హిందూ దేవతల అవమానం ఇక్కడ రాజకీయ లైసెన్స్ అయిపోయింది. ఇది సెక్యులర్ ఫ్యాషన్గా ముసుగు ధరించిన శిక్షణ పొందిన విద్వేష భావజాలానికి సంకేతం. ఈరోజు దేవుడి అవమానంపై మౌనంగా చూస్తే రేపు ఇదే మోక చట్టం పేరుతో బహిరంగంగా సామాన్య ప్రజల మీద, అక్కచెల్లెళ్ళ మీద కూడా ఇలాగే రెచ్చిపోతుంది. ఎందుకంటే భయం లేని చోట అరాచకం బలపడుతుంది. ఇది కేవలం ఒక ఆలయానికి సంబంధించిన విషయం కాదు, ఇది అభివ్యక్తి స్వేచ్ఛ. ఇది మన సంస్కృతి, మన చట్టాలు, మన సామాజిక భద్రతపై జరుగుతున్న దాడి. ఈ వీడియో ఒక సంఘటన కాదు, ఇది రాబోయే ప్రమాదానికి హెచ్చరిక. ఈ రాజకీయ క్రీడను సమాజం గమనించకపోతే రేపు పవిత్రతకు, పరిమితులకు తావు మిగలదు. చిదంబరం నటరాజ ఆలయం శివకామసుందరి అమ్మవారి గర్భాలయం వద్ద రెండు వేల ఇరవై ఆరు జనవరి మొదటి వారంలో ఆరుద్ర దర్శనం ముగిసిన వెంటనే మణికందన్, ముప్పై ఐదు సంవత్సరాల మణికందన్ సెందురాయ్ అరియలూరు జిల్లా, తమిళనాడు. ఈ వ్యక్తి గర్భాలయంలోకి అక్రమంగా ప్రవేశించి అభిషేకానికి ఉంచినటువంటి పాలను తనపై పోసుకుంటూ నేనే దేవుణ్ణి, దేవుడు లేడు అంటూ భక్తుల్ని, అర్చకుల్ని దూషిస్తూ రెచ్చగొట్టాడు. అర్చకులు అడ్డుకునే ప్రయత్నం చేయగా వారిపై దాడి చేయబోయాడు. ఒక అర్చకుడు, ఒక గార్డు గాయపడే పరిస్థితి వచ్చింది. భక్తులు అతన్ని అదుపులోకి తీసుకుని చిదంబరం పోలీసులకి అప్పగించారు. పోలీసులు ఎలాగూ ఇక కేసు నమోదు చేయడం, వాటికి సంబంధించినటువంటి విచారణ చేయడం ఇవన్నీ చేశారు. ఇక యథావిధిగా ప్రాథమిక సమాచారం మేరకు ఈ నిందితుడికంట మానసిక ఆరోగ్య సమస్యలు ఉన్నాయంట. అయిపోయింది కేసు, ఇంకా క్లోజ్ అయిపోయినట్టే. ఇక్కడ రెండు వేల రెండులో జరిగినటువంటి ఒక నేపథ్యం గుర్తుపెట్టుకోవాలి. ఇదే చిదంబరం ఆలయంలో రెండు వేల రెండులో కొంతమంది వ్యక్తులు రెచ్చగొట్టేలా ప్రవర్తించినప్పుడు అర్చకులు అడ్డుకునే ప్రయత్నం చేస్తే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల క్రింద కొంతమంది అర్చకుల్ని అరెస్టు చేశారనమాట. అప్పటి నుంచి కూడా ఈ ప్రతిఘటించేటానికి కూడా భయపడుతున్నారు. ఓవరాల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, భక్తిగా గుడికి రావడం హక్కు, కానీ గర్భాలయంలోకి చొరబడి దైవనింద చేయడం ఏ మతంలోనూ హక్కు కాదు.